నమస్కారం అండి అందరికీ. మరొక video తో నేను మీ ముందుకొచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel. ఐదు వందల ఏళ్ల తర్వాత అరుదైన ఐదు rajayogalu ఈ రాసులు వారికి ఇక రాజయోగమే. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా సంచరిస్తాయి. దీని కారణంగా శుభ మరియు రాజయోగాలు ఏర్పరుస్తాయి. ఇది మానవ జీవితాన్ని మరియు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఏకకాలంలో ఐదు రాజయోగాలు ఏర్పడ్డాయి. అవి ఏమిటి అంటే, వ్యాపారానికి అధిపతి అయిన బుధుడు, గ్రహాల రాజు సూర్యుడు వృషభ రాశిలో ఉంటే బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అదే సమయంలో శనిదేవుడు తన సొంత రాశి కుంభరాశిలో ఉండటం వల్ల శశమహాపురుష రాజయోగం ఏర్పడింది. దీనితో పాటు వృషభ రాశిలోకి ప్రవేశించిన శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని ఏర్పరిచారు. గ్రహాలు ఒక రాశి నుండి మరో రాశిలోకి మారినప్పుడు మన జీవితం ప్రత్యక్ష ప్రభావం అవుతుందని భావిస్తారు. ఈసారి బుధ శుక్రగ్రహాల కలయిక వల్ల లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడింది. అలాగే వృషభ రాశిలో శుక్ర గురు గ్రహ కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడింది. ఈ ఐదు రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఇది కొన్ని రాశిచక్ర గుర్తులు అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. అలాగే కొన్ని రాసుల వారు వృత్తి మరియు వ్యాపారాల్లో పురోగతిని పొందవచ్చు. ఐదు రాజయోగాల వల్ల ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ ఐదు రాజయోగాల వల్ల మేషరాశి వారికి మంచి రోజులు వచ్చాయి. ఈ సమయంలో మీ విశ్వాసం పెరుగుతుంది. అలాగే మీరు ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు పెంచుకుంటారు. భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుతుంది. మీరు వ్యాపారాల్లో గొప్ప విజయాన్ని పొందుతారు. పనిలో కీర్తి పొందుతారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, వేతనాలు పెరిగే అవకాశం ఉంది. కొత్త వ్యాపారం కూడా మొదలు పెట్టాలి అనుకునేవారు ఈ సమయం చాలా మంచిది. ఈ ఐదు రాజయోగాలు ఏర్పడటం వల్ల వృషభ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీ పాపులారిటీ పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా గౌరవించబడతారు. మీరు మీ ఉద్యోగంలో గొప్ప ఆఫర్ను పొందుతారు. ఈ సమయంలో మీరు కోరుకునే కోరికలు నెరవేరుతాయి. ఈ ఐదు రాజయోగాలు కుంభరాశి వారికి బాగా కలిసి వచ్చాయి. కుంభరాశి ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ కాలంలో మీకు కొత్త మరియు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఈసారి అదృష్టం మీ వైపే ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా వాహనం మరియు ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. అలాగే వివాహితులకు ఈ సమయం మీ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. మీ భాగస్వామి కూడా పురోగతి సాధించవచ్చు. ఈ ఐదు రాజయోగాల వల్ల ఈ సమయంలో ఈ రాశుల వారు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావచ్చు. నచ్చిన ప్రదేశానికి వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ కాలంలో పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం ఆఫర్లు లభిస్తాయి. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.